కళ్ళు మూసుకొని పైకి ఈ యొక్క ఐబాల్స్ పైకి అంటూ లోపలికి ఇలా మూమెంట్లు చేస్తూ ఇలా పైకి ఉంటూ కళ్ళు మూసుకొని అలా ఎక్సర్సైజులు చేస్తూ ఉంటే అండి, ఎవరికైనా నిద్ర రావట్లేదు అన్నప్పుడు వాళ్ళకి ఈజీగా నిద్రపోయే ఛాన్సెస్ ఎక్కువ. ఎందుకు అంటే మనం నార్మల్గా నిద్రపోతున్నప్పుడు కళ్ళు మూసుకొని నిద్రపోతూ ఉన్నప్పుడు మన ఆటోమేటిక్గా కళ్ళు ఐబాల్స్ పైకి ఇన్వర్డ్ ఇటు సైడ్కి ఇలా వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో మనం ఇలా ఎక్సర్సైజులు చేస్తూ ఉంటున్నాము పైకి ఇలా అంటూ ఇలాగా నిద్ర రావట్లేనప్పుడు కళ్ళు మూసుకొని కొంచెంసేపు ఇలా చేసుకుంటూ ఉంటే మన ఐస్ ఫెటీగ్ అయిపోతాయి. అంటే ఎక్సర్సైజ్ చేసినప్పుడు అలసిపోయి ఆటోమేటిక్గా బ్రెయిన్కి కూడా సిగ్నల్స్ ఇస్తుంది. ఏంటి, మీరు అలాగా కళ్ళు పైకి వెళ్తున్న కొద్దీ ఆటోమేటిక్గా నిద్రలో అదే సిగ్నల్స్, ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు అదే సిగ్నల్స్ వెళ్ళి స్టిమ్యులేట్ చేసేస్తుంది నిద్రని. సో అలాగా ఎక్సర్సైజ్ చేయండి. అలాగా కంటిన్యూస్గా చేస్తూ ఉంటే అలాగా ఒక 5 మినిట్స్కే, మరీ ఎక్కువ చేసేయకండి. అలా చేస్తున్నప్పుడు సిగ్నల్స్ వెళ్ళి ఈజీగా నిద్రపోతారు.